అందరికీ నమస్కారం. ఈరోజు ఈ స్త్రీ శక్తి కార్యక్రమం ఇంత వైభవంగా జరుగుతుంది అంటే దానికి ముఖ్య కారకులు మహిళలు. ఎవరైనా ఒక పురుషుడు గొప్ప స్థానం పొందాడు ఈ సొసైటీలో అంటే అతని వెనక ఒక మహిళ ఉంటుంది. ఈరోజు మా ముఖ్యమంత్రి ఇంత గొప్ప నాయకుడుగా, ప్రపంచమంతా కీర్తించదగిన నాయకుడుగా తయారయ్యాడు అంటే దానికి కారణం మా అక్క భువనమ్మ, ఎన్టీఆర్ కూతురు. అంటే వారి సహకారం లేనిదే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఈ స్థాయికి వచ్చేవాడు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క గొప్పవాడి వెనుక ఒక మహిళ ఉంటుంది అనేది సత్యం. అలాగే నాకు కూడా నా భార్య అండదండలు. నేను చిత్తూరుకి వెళ్ళి ఎమ్మెల్యేగా నిలబడతాను అంటే మామూలుగా కొద్ది భయపడ్డా, వద్దంటుందేమో, వ్యాపారాలు చేసుకుంటున్నాం కదా, మనకెందుకు ఇప్పుడు రాజకీయం అని చెప్తుంది అనుకున్నా. బట్ నా వైఫ్ నాకు ఎదురొచ్చి ఆల్ the best అని చెప్పింది. అలాగే నేను వచ్చిన తర్వాత చిత్తూరు పట్టణంలో కూడా ఎవరైతే ఇక్కడ స్టేజ్ పైన ఉన్న మహిళలు, స్టేజ్ ఎదురుగా కూర్చోన్న ప్రతి ఒక్క మహిళ మీ సహకారంతో, అలాగే స్త్రీ శక్తి అనే ఒక కార్యక్రమాన్ని మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది అంటే దానికి ముగ్గురు వ్యక్తులు కారణం. ఒకటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరొకటి డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు, మూడోది మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. ముగ్గురు కూడా మహిళల పట్ల ఎంత గౌరవం అంటే సూపర్ సిక్స్ అనే పథకాన్ని రచించిన తర్వాత నలభై ఎనిమిది గంటల తర్జన భర్జన పడిన తర్వాత హైదరాబాద్ ఇంట్లో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణం ఎలా, ఏమి, అప్పుడేగా మా బీజేపీ చిట్టిబాబు అన్న ఒక మాట చెప్పారు, ఈ గురజాల జగన్మోహన్ చిత్తూరులో ఎలా ఇంత ఇమేజ్ తెచ్చుకున్నాడు, ఎలా మనం ఇప్పుడు ఇతనికి సీట్ ఇవ్వాలి, ఏమి అతను అక్కడ సాధించింది అంటే అప్పుడే చెప్పినట్టు ఈ బస్సులు మా మహిళలకి ఫ్రీగా ఓం శక్తికి బస్సులు ఏర్పాటు చేసి పంపించిన ఆ బస్సుల్లో సర్వేల్లో పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ నన్ను కోరుకున్నారు కోరుకున్నారు కాబట్టి నేను ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను అని చెప్పాను. అంటే అలాగే మా ముఖ్యమంత్రి గారు కూడా నేను ఆగస్టు పదహైదు అని చిత్తూరులో కొన్ని జాగాల్లో బోర్డులు వేశాను. దాన్ని ఇక్కడ ఈ చిత్తూరు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నిలబడిన వ్యక్తి హేళన చేశాడు. ఏమయ్యా జగన్మోహన్, ఆగస్టు పదహైదున ఉచిత బస్సులను బోర్డులు కట్టావే, ఆ బోర్డులు బోర్డులుగా మిగిలిపోయావు, మహిళలకు ఎక్కడయ్యా ఉచిత బస్సు అని అడిగాడు. ఈ వీడియో మా ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది. అదే ఆగస్టు పదహైదున నా కోరిక మేరకు మా ముఖ్యమంత్రి గారు మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టాడు. కాబట్టి ముందుగా మా ముఖ్యమంత్రి గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే నా ఆశ ఆగస్టు పదహైదునే మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలి, ప్రారంభించాలి అని బోర్డులు పెట్టా. నేను పెట్టిన బోర్డుకి మేబీ కామెంట్స్ రావచ్చు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు, మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు, దుర్మార్గుడు ఉంటాడు, అందరూ ఉంటారు. అయితే వాళ్ళు చేసిన ఆ కిండల్ కావచ్చు, ఎటకారం కావచ్చు, మా ముఖ్యమంత్రి గారికి నా పైన మమకారం కలిగింది. ఆ మమకారమే ఆగస్టు పదహైదున ఉచిత బస్సు ప్రయాణం ఏర్పడింది. అలాగా ఎప్పుడైతే అపోజిషన్ అభ్యర్థులు స్ట్రాంగ్గా ఉంటారో మాలో కూడా చలనం కలిగి రాజకీయ నాయకులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల ప్రజలకి ఏమైనా చెయ్యాలి అని తహతహలాడుతుంటాం. అయితే వాటికి అనుకూలంగా బడ్జెట్ ఉండాలి. బడ్జెట్ లేకపోతే మా ముఖ్యమంత్రి కాదు కదా, ప్రధానమంత్రి కూడా ఏమీ చేయలేడు. అయితే మా ముఖ్యమంత్రి దగ్గర ఒక గొప్పతనం ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన గతంలో ముఖ్యమంత్రి ఖాళీ చేసి మొత్తం తాకట్టు పెట్టాడు. ఎక్కడ కూడా గవర్నమెంట్ బంగ్లాలు, బిల్డింగులు, ఆస్తులు, స్థలాలు, పొలాలు. అయితే ఒకే ఒక్క గొప్పతనం ఆయనలో ఏమంటే పద్దెనిమిది గంటలు కష్టపడతాడు. ఆ పద్దెనిమిది గంటల్లో ఆయన ఆలోచన ఎలా డబ్బు తీసుకురావాలి, ఈ పథకాన్ని ఎలా నడపాలి, మహిళలకి మనం ఉచితంగా సిలిండర్లు మూడు ఇస్తామంటే వాటికి ఎంత బడ్జెట్, ఎలా ఇవ్వాలి, ఏ రకంగా చేస్తే ఆ పథకం అమలు అవుతుంది. సో వచ్చిన తక్షణం మేము ఎప్పుడైతే ఎన్నికల్లో వాగ్దానం చేసినట్టు ఉచిత సిలిండర్ కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. అలాగే ఉచిత బస్సు కూడా ఆగస్టు పదహైదున ప్రారంభించడం జరిగింది. అంతకంటే గొప్పది తల్లికి వందనం అని చెప్పి చాలా మంది పిల్లలు చదువుకోవాలంటే కూడా వారికి ఆర్థిక స్తోమత లేక, లేదా వారికి మంచి బట్టలు వేసుకొని స్కూల్కి పోలేక, వారు చదువుకోవడానికి పుస్తకాలు లేక, లేదా ట్యూషన్ పోవడానికి ఫీజు కట్టలేకపోయినా ఇబ్బందులు పడకూడదు మా తల్లిలో అని చెప్పి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఎన్ని ఇబ్బందులున్నా తొమ్మిది వేల కోట్లతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. నేను ప్రచారంలో కాకుండా మొన్న గడప ఇది ఇంటింటికి పోయిన కార్యక్రమంలో ఒక మైనారిటీ కుటుంబం వచ్చి తొమ్మిది మందికి లక్షా పదిహేడు వేల రూపాయలు మా కుటుంబానికి వచ్చింది సార్ అని చెప్పాడు. వారి కంట్లో ఆనందాన్ని చూసా. అదే వీడియోని వీడియో చేసి పార్టీ దృష్టికి కూడా తీసుకుపోయా. అంటే మన ప్రభుత్వం కుటుంబంలో ఒక్కరికి కాదు, ఎందరు ఉంటే అందరికి ఇస్తామని చెప్పాం. అదే మాట ప్రకారం తల్లికి వందనం అనే కార్యక్రమం కూడా ఎక్కడా లేని విధంగా దేశంలో అది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా గొప్పగా ఘనంగా కూడా జరిగిందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. ఏ విధంగా అయితే మా మహిళలు తన భర్త పైన కుటుంబం పైన ఆధారపడకుండా వారికి ఒక ఆధారం కల్పించాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు అనేక రకాల డ్వాక్రా స్కీములు కావచ్చు, మహిళా సారథిక సంఘాలు కావచ్చు, ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన అనేక స్కీములు కూడా మీరు మహిళలు ఒక అడుగు ముందుకు వచ్చి తెలుసుకొని చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి మీరు అభివృద్ధి కావాలి. మేమేదో మీటింగ్ స్త్రీ శక్తి అని పెడితే నాకు చాలా తక్కువగా కనిపిస్తున్నారు స్త్రీలు. ఎందుకంటే మా మేనిఫెస్టోనే మహిళలకి, మా పార్టీనే మహిళలకి. మా పార్టీ పెట్టిన అధినాయకుడు నందమూరి తారక రామారావు గారు ఆనాడు మహిళలకి ఆస్తుల వాటా కల్పించడంలో కానీ, మహిళా మన మంత్రుల్ని చేయడంలో కానీ, స్పీకర్గా కూర్చోబెట్టడంలో కానీ మహిళలకి అగ్రతాంబూలం ఇచ్చింది ఒక తెలుగుదేశం పార్టీ అని పదే పదే చెప్తాను. కాబట్టి మహిళలకి అలాగే మరొక అన్నగా నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తక్షణం దీపం పథకం కానీ, ఇప్పుడు స్త్రీశక్తి కింద అనేక రకాల పథకాలు మహిళలు బాగుండాలని ఆయన నిరంతరం కృషి చేస్తుంటే వారికి మీరు అండగా నిలబడాలి. స్త్రీ ఒక ఆడది తలుచుకుంటే ఎంత దూరమైన తన పురుషుడిని తీసుకుపోగలుగుతుంది అనే నిదర్శనం అప్పుడే చెప్పినట్టు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇరవై నాలుగు గంటలు కష్టపడుతుంటాడు. నేను వారిని జైల్లో వేసినప్పుడు పోయి మా మేడంని కలిసా, భువనేశ్వరి మేడం. ఆమె చెప్తుంది, ఇంతకంటే గొప్ప నాయకుడిని ఆంధ్ర రాష్ట్రం చూడగలుగుతుందా? కనీసం ఒక పండగ పబ్బానికి కూడా ఇంట్లో ఉన్న రోజు లేదు. ఆయన సంక్రాంతి వస్తే చిత్తూరు ప్రజలను కలవాలి కాబట్టి చంద్రగిరికి పోతా. అలాగే వెడ్డింగ్ డే అంటే నా పెళ్లి రోజు ఇంకొక నలుగురికి మంచి జరగాలని చెప్పి ఇంకొక జాగాలో పోయి ఏదో ఒక ప్రోగ్రాం పెడతారు. సో వారు చేసే మంచి పనికి మనం సహకారం అందించాలి అనే ఒక మంచి సంకల్పంతో మా అమ్మగారు కూడా ఆ పనంతా చేసింది. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అంత గొప్ప స్థానంలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా మహిళలు ప్రతి ఒక్క విషయంలో పాల్గొని మీ అందరి సహకారం మాకు అందిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుంది.
మరీ ముఖ్యంగా మా చిత్తూరు పట్టణంలో తొలి మహిళ మేయర్ ఇక్కడే ఉన్నారు. అలాగే చుడా చైర్మన్ మా హేమ హేమలత గారు ఇక్కడే ఉన్నారు. అంటే వీరందరినీ ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తానంటే, ఇంకా చూడండి మహిళలు ఎందరు ఉన్నారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఏఎంసీ చైర్మన్ కూడా మహిళకే ఇచ్చినా మేబీ రాలేదేమో, వచ్చిందామా? ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అటెండ్ అయ్యారు. రానున్న రోజుల్లో కూడా మహిళలకి ఇంకా అనేక పదవులు ఇవ్వాలి, రాజకీయంగా వారిని చైతన్యం పరచాలి. వారికి కూడా యాభై శాతం మా ముఖ్యమంత్రి గారు కోరినట్టే పార్లమెంట్లో కూడా బిల్ అయ్యింది. కాబట్టి మహిళలు ఎప్పుడు ముందుకొచ్చి మీరు రాజకీయమైన, వ్యాపారమైన, కుటుంబాన్నైనా బాగా చూసుకోగలుగుతారని భావించి యాభై శాతం రిజర్వేషన్ తేవడం కూడా జరిగింది. కాబట్టి మహిళలందరూ ఇకపైన ఏ కార్యక్రమం చేపట్టినా ఎవ్వరూ పిలవరు. పిలిస్తే వచ్చేవాడు అద్దెకు వస్తాడు, పిలవకనే వచ్చేవాడు అభిమాని. మీరందరూ తెలుగుదేశం పార్టీ నాది అని భావించి మీరందరూ కూడా వచ్చి ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టినా కూడా ఇది నా కార్యక్రమము, నేను చెయ్యాలి అని చెప్పి ఇంతకంటే రెండింతలు రేపుసారి నేను చూడాలి, చూసే విధంగా వెంకటరమణ కూడా ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ ఈ స్త్రీ శక్తిని ఇంత ఘనంగా తీర్చిదిద్దిన మా ముఖ్యమంత్రి గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి మా చిత్తూరు మహిళల తరపున, మా మహిళా నాయకురాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.